కాలజ్ఞాన రచయిత శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్రస్వామి 331వ ఆరాధన మహోత్సవం శుక్రవారం చెన్నై కొరటూరులోని శ్రీ వీర బ్రహ్మేంద్రస్వామి ఆశ్రమంలో వైభవంగా జరిగింది. శ్రీ వీరబ్రహ్మేంద్రస్వామి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 18వ వార్షిక శ్రీ వీరబ్రహ్మేంద్రస్వామి వారి ఆరాధన శుక్రవారం ఉదయం 7:30 గంటలకు శ్రీ గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్రస్వామి వారి అభిషేకాలతో వైభవంగా ప్రారంభం అయ్యాయి. అనంతరం 9 గంటలకు లోక కళ్యాణార్థం సహస్ర నామార్చన, యాగ పూజలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఉదయం 10 గంటలకు యాగ పూజల వైభవంపై వేద పండితులు ఉపన్యసించి ఆకట్టుకున్నారు. ఆరాధన మహోత్సవ పూజలను ఆంధ్రప్రదేశ్ ఏలూరుకు చెందిన సాయి కుమార్ శర్మ బృందం చేశారు. వైశాఖ శుద్ధ దశమి రోజున పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి జీవ సమాధిలోకి ప్రవేశించిన సందర్భంగా ఆ పర్వదినాన్ని పురస్కరించుకుని ఆశ్రమంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సాయంత్రం 6:30 గంటలకు భగవాన్ శ్రీ బాలసాయిబాబా సేవా సమితి నేతృత్వంలో భజన గీతాలు ఆలపించి భక్తులను ఆధ్యాత్మిక సాగరంలోకి తీసుకువెళ్లారు. జై వీరబ్రహ్మేంద్ర స్వామి, జై గోవిందమాంబ జై అంటూ భక్తుల నినాదాలు మిన్నుముట్టాయి. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవ ఏర్పాట్లను శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు టి వీరభద్రరావు, కార్యదర్శి ఏఎస్ బలరామమూర్తి, కోశాధికారి ఎన్ కిషోర్, ట్రస్టీలు కె సీతారామశర్మ, బిఎస్ రావు సభ్యులు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా కార్యదర్శి ఏఎస్ బలరామమూర్తి మాట్లాడుతూ కొరటూరు ప్రాంతంలో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశ్రమం ఏర్పాటు చేసి వైభవంగా వేడుకలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆలయ నిర్మాణం జరుగుతూ ఉంది, ఇంకా మండపాలు కట్టాల్సి ఉందన్నారు. ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసేందుకు దాతలు వస్తురూపేణా ధనరూపేణా సహకారం అందించాలని కోరారు. మరిన్ని వివరాలకు ట్రస్ట్ నిర్వాహకులను సంప్రదించాలని వెల్లడించారు.
నమస్కారం. నేను బలరామమూర్తి. ఇది శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి చారిటబుల్ ట్రస్ట్ సెక్రటరీని. ఈరోజు బ్రహ్మంగారి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఆరాధన మహోత్సవం 331వ సంవత్సరం ఇక్కడ చెన్నైలో కొరటూరు అగ్రహారంలో మేము సొంతంగా స్థాపించిన ప్రెమిసెస్లో ఈ మహోత్సవం జరుగుతూ ఉంది. గత 15 సంవత్సరాలుగా ఈ ఆరాధన మహోత్సవం ఇక్కడ జరుపుతూ ఉన్నాము. చెన్నై నుండి అనేక ప్రాంతాల నుంచి ఇక్కడ విచ్చేసి భక్తులందరూ విచ్చేసి పాల్గొని ప్రతి తడవ బాగా ఘన విజయం చేస్తున్నారు. ఇక్కడ ఈరోజు బ్రహ్మంగారి ఆరాధన సందర్భంగా ఆరాధన మహోత్సవం ఘనంగా జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ పాల్గొని విశేషంగా వచ్చి ఇక్కడ భక్తి శ్రద్ధలతో విచ్చేసి స్వామిని కొలిచి ఆ తర్వాత ప్రసాదాలు తీసుకొని మధ్యాహ్నం పూట అందరూ భోజనాలు సేవించి వెళ్తున్నారు. ఇది మాకు చాలా సంతోషము. ఇక్కడ మేము గుడి నిర్మాణం జరుగుతున్నది. కాకపోతే ఇంకా మండపాలు కట్టవలసింది ఉంది. దాదాపు దీనికి ఒక 20 లక్షల దాకా ఖర్చుతో కూడుకుంది. కావున ప్రతి ఒక్కరికి ఈ ఛానల్ ముఖంగా విజ్ఞప్తి ఏంటంటే, మీరు కూడా వీలుంటే దయచేసి వస్తు రూపేణా కానీ సొమ్ము రూపేణా కానీ డొనేషన్ ఇచ్చినచో ఈ గుడి అభివృద్ధికి పాల్గొన్న వారే అవుతారు, స్వామి కృపను పొందవచ్చును. Thank you.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ విరాట్ పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం శ్రీ వీరబ్రహ్మ గురుం భజే. స్వామివారి యొక్క 331 ఆరాధన మహోత్సవంలో భాగంగా ఈరోజు చెన్నైలో గల కొరట్టూరు ఆశ్రమం నందు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క ఆరాధన మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా భక్తజన సందోహంగా జరుగుతున్నవి. కాబట్టి ఈరోజు ఉదయం నుంచి మొదలుకొని స్వామివారికి మహాగణపతి పూజ, స్వస్తి పుణ్యాహ వాచన, రుద్రాభిషేకము, స్వామివారి సహస్రనామ పూజ, అమ్మవారి కుంకుమార్చన, సమస్త దేవతాహ్వాన పూజా కార్యక్రమాలన్నీ కూడా చేసుకున్నాము. కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా విజ్ఞప్తి. అదేవిధంగా ఇక్కడ దేవస్థాన నిర్మాణం కూడా జరుగుతుందండి. కాబట్టి దాతలు ఎవరైనా ఉన్నట్లయితే స్వామివారికి ధన రూపేణా కానీ వస్తు రూపేణా కానీ స్వామివారి దాతలు స్వామివారి యొక్క దేవాలయ నిర్మాణానికి తోడ్పడి స్వామివారి దేవాలయానికి అభివృద్ధికి తోడ్పడవలసిందిగా విజ్ఞప్తి.